మీరు పట్టించుకో. నేను ఒక చిన్న పిటిషన్ వేస్తే వాడు సస్పెండ్ అవుతాడు. దానికి వివరణ ఇవ్వాలి వాడు. అథారిటీతో మోర్ వేసి ఇవ్వాలి నాకు.
ఛానల్ పేరు చెప్పరా?
ప్రెస్ అన్న,
ఏం ఛానల్?
టీవీ ఛానల్ ఏదో.
గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇసుక అక్రమ రవాణా జరుగుతున్నది కూనూరు, కోనాయిచలం, తిడుగు వద్ద ఉన్న వాగుల నుంచి అక్రమ రవాణా జరుగుతుంది హన్మకొండకు, వరంగల్కు, అటు సైడు జనగాంకు అని మీరు తెలిపారండి. నేను ఆగస్టు మూడుకు జాయిన్ అయ్యాను. ఇక్కడ ఎలక్షన్ పర్పస్లో ట్రాన్స్ఫర్ అయ్యి ఈ జిల్లా ఈ మండలానికి వచ్చాను, ఈ జిల్లాకు. మీకు తెలుసు, మాకు రెవెన్యూ శాఖకు గ్రామ స్థాయిలో విఆర్ఓ వ్యవస్థ లేదు, వి విఆర్ఓ వ్యవస్థ లేదు. అండ్ విఆర్ఏ వ్యవస్థ కూడా ప్రమోషన్లు ఇచ్చి వాళ్ళని వేరే డిపార్ట్మెంట్లో అడ్జస్ట్ చేశారు. ఏమైనా మండల స్థాయిలో ఇద్దరు ఆర్ఐలు, మా స్టాఫ్ మాత్రమే ఉన్నాము. అందులో మాకు మొన్ననే నవంబర్ ముప్పైకి అసెంబ్లీ ఎలక్షన్లు అయిపోయినవి. తదుపరి డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి ప్రజాపాలన ప్రోగ్రాం జరుగుతున్నది. ఈ కార్యక్రమం సందర్భంగా మనం ఇతర విషయాలను దృష్టి పెట్టకుండా ప్రభుత్వం చెప్పే విషయాల మీదనే పూర్తి అవగాహనతోటి ముందుకు వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు మీ ద్వారా మన జాఫర్ గడ్ మండలంలోని తిడుగు, కోనాయిచలం, కోనాచలం, కూనూరు, తిడుగు, కోనాచలం ఈ మూడు గ్రామాలలో ఉన్న ఇసుక వాగుల నుంచి ఇసుక అక్రమ రవాణా జరుగుతుందని చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు డాటా ఎంట్రీ ప్రజాపాలనలో వచ్చిన దరఖాస్తులు నిన్నటి నుంచి డాటా ఎంట్రీ జరుగుతున్నది. ఈ కార్యక్రమం చూసుకున్న తర్వాత తప్పనిసరిగా అటు విషయం మీద మా ఇద్దరు ఆర్ఐలను వారికి ఒక నోట్ లాగా ఇచ్చేసి ప్రాపర్గా గ్రామంలో విచారణ చేపిస్తాము. అవసరమైతే ఏడి మైన్స్ వాళ్ళను కూడా ఒక లెటర్ పెట్టిపించేసి అక్కడ ఏమైనా అక్రమ రవాణా జరుగుతుందా వాళ్ళకు, పోలీసు వాళ్ళకు కూడా ఒక రిప్రజెంటేషన్ లాగా ఒక లెటర్ పంపించేసి వాళ్ళతో కూడా అలర్ట్ చేపిస్తాము. కాబట్టి ఇప్పుడు మీరు ప్రత్యేకంగా ఈ ఈరోజు మీరు ఇటు విషయాన్ని మా దృష్టికి తీసుకొచ్చారు కాబట్టి ఇక ముందు ఎలాంటి అక్రమ రవాణా జరగకుండా చూసుకోగలగడానికి మేము తప్పనిసరిగా చర్య తీసుకుంటామని మీ ద్వారా తెలియజేస్తున్నాము. Thank you అండి అందరికీ.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.